అందరికీ నమస్కారం. నేను tejaswi podapati. ఈ సంవత్సరం మన రాష్ట్రంలో దాదాపు ముప్పై ఐదు లక్షల మంది యువత తమ ఫస్ట్ టైం ఓట్ని వినియోగించుకోబోతున్నారు. కాబట్టి ఫస్ట్ టైం ఓటర్ల నిర్ణయం అనేది మన రాష్ట్ర భవిష్యత్తు పైన చాలా ముఖ్య పాత్ర పోషించబోతుంది. మనందరికీ ఫస్ట్ టైం ఓట్ అంటే చాలా స్పెషల్. దానికి సంబంధించిన మెమరీస్ మనకి ఎప్పటికీ గుర్తుండిపోతాయి. నా ఫస్ట్ టైం ఓట్ ఎక్స్పీరియన్స్కి వచ్చేసరికి టూ థౌజండ్ ఫోర్టీన్లో నేను నా ఫస్ట్ ఓట్ క్యాష్ చేయడం జరిగింది. అదే సమయంలో మన రాష్ట్రం బైఫర్కేట్ అయి ఉండడం వల్ల ఒక అనుభవం ఉన్న నాయకుడి అవసరం ఈ రాష్ట్రానికి ఉందని నేను బలంగా నమ్మాను. కానీ నేను ఒక్కదాన్ని ఓటేస్తే సరిపోతుందా? ఒక పది మందికి ఈ అవసరాన్ని వివరించాలని చెప్పి నా కాలేజ్ ఫ్రెండ్స్ అందరితో కలిసి మా నియోజకవర్గ పరిధిలో ఉన్న ప్రతి గ్రామానికి వెళ్ళి ఒక క్యాంపెయిన్ చేయడం జరిగింది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వడం, ఒక ఫస్ట్ టైం ఓట్ అనేది సరైన నాయకుడికి వేయడం వల్ల జరగబోయే మార్పుని నేను గుర్తించాను. నా నా ఫస్ట్ టైం ఓటు వల్ల అమరావతి లాంటి ప్రపంచ స్థాయి రాజధాని ఈ రాష్ట్రానికి ఏర్పడింది. నా ఫస్ట్ టైం ఓటు వల్ల కియా, సెల్కాన్, ఫాక్స్కాన్ లాంటి కంపెనీలు ఎన్నో వచ్చి కొన్ని లక్షల మంది యు యువతకి ఉద్యోగాలు వచ్చాయి. నా ఫస్ట్ టైం ఓటు వల్ల రైతుల కన్నీళ్లు తుడిచే పోలవరం లాంటి ప్రాజెక్టు డెబ్బై ఐదు శాతం పూర్తయింది. నా ఫస్ట్ టైం ఓటు వల్ల సెక్రటేరియట్, హైకోర్టు లాంటి భవనాలని అతి తక్కువ కాలంలో నిర్మించుకోగలిగాం. నా ఫస్ట్ టైం ఓటు వల్ల స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఎన్నో పెట్టి ఎంతోమంది యువతకి నైపుణ్యం అందించగలిగాం. నా ఫస్ట్ టైం ఓటు వల్ల పట్టిసీమ ద్వారా పులివెందులకు సైతం నీళ్ళు ఇవ్వగలిగాం. నా ఫస్ట్ టైం ఓటు వల్ల విదేశీ విద్య ద్వారా ఎంతోమంది విద్యార్థులు విదేశాలకు వెళ్ళి చదువుకొని రాగలిగారు. నా ఫస్ట్ టైం ఓటు వల్ల లోటు బడ్జెట్లో ఉన్న రాష్ట్రం సన్ రైజ్ ఆంధ్రప్రదేశ్గా మారగలిగింది. కాబట్టి ఫస్ట్ టైం ఓట్ అనేది ఎంతో కీలకం. నేను ఈ రాష్ట్ర యువతకు ఒక్కటే చెప్పాలనుకుంటున్నా, అమెరికా లాంటి డెవలప్డ్ నేషన్స్ని మనం అందరం ఎంతో ఆస్పిరేషన్తో చూస్తాం. కానీ అమెరికా పుట్టుకతోటే గొప్ప దేశం కాదండి. అక్కడున్న ప్రజలు సరైన నాయకులను ఎన్నుకొని వాళ్ళకి అధికారం ఇవ్వడం వల్ల వాళ్ళు చేసిన అభివృద్ధితో ఈరోజు ప్రపంచంలోనే టాప్గా అమెరికా నిలిచింది. ఆంధ్రప్రదేశ్లో మనకి ఎన్నో వనరులు ఉన్నాయి, ఎంతో మేధో సంపత్తి ఉంది, లార్జెస్ట్.